ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణీయం నారాయణ భట్టతిరి గారి చేత రచించబడినటువంటి నారాయణీయాన్ని చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణుడి యొక్క బాల్య విశేషాలని తెలుసుకుంటున్నాము. ఒకసారి ప్రార్థనా శ్లోకాలతోటి మొదలుపెట్టేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినేశయంతం వటస్య పత్రస్య పుటేశయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాన్ లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణీయం నలభై తొమ్మిదవ దశకము బృందావన విహారం. నిన్నటి క్లాస్లో నలకూబర మణిగ్రీవుల శాప విముక్తి గురించి తెలుసుకున్నాము. నారదుడు ఈ ఇద్దరికి కూడా, కుబేరుడు సంతానమైనటువంటి వీరిద్దరికీ కూడా శాపాన్ని ఇస్తాడు వాళ్ళ యొక్క అహంకారాన్ని చూసి. దాంతో వాళ్ళు మళ్ళీ హరి యొక్క స్పర్శతోటి ఇద్దరు కూడా శాప విముక్తులవుతారని కూడా చెప్తాడు. ఆ విధంగా ఈ కృష్ణావతారంలో బాలకృష్ణుడు రోటిని లాక్కుంటూ ఆ మధ్య వృక్షాల దగ్గరికి వెళ్ళి ఆ రెండు మధ్య వృక్షాలను గట్టిగా రోటితో తాకిచ్చేసరికి వారిద్దరికి కూడా శాప విముక్తి కలిగింది. కలిగాక తర్వాత జరిగినటువంటి అంశాలను మనం నలభై తొమ్మిదో దశకంలో తెలుసుకుందాం.
భవత్ప్రభావా విదురాహి గోపాస్తరు ప్రపాతాదికమత్ర గోష్ఠే అహేతుముత్పాతగణం విసంఖ్యా ప్రయాతుమన్యత్ర మనోవితేనుః. భవత్ప్రభావా విదురాహి గోపాస్తరు ప్రపాతాదికమత్ర గోష్ఠే అహేతుముత్పాతగణం విసంఖ్యా ప్రయాతుమన్యత్ర మనోవితేనుః. భవత్ప్రభావా విదురాహి గోపాస్తరు ప్రపాతాదికమత్ర గోష్ఠే అహేతుముత్పాతగణం విసంఖ్యా ప్రయాతుమన్యత్ర మనోవితేనుః. ఆ గోపాలురందరూ కూడా పరమాత్మ యొక్క మహిమను గుర్తించలేదు. సాధారణమైనటువంటి చంటి పిల్లవాడుగానే భావన చేశారు. ఆ చెట్లు కూలిపోవడం, బండి విరిగిపోవడం, ఇలాంటి సంఘటనలన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మనకి అరిష్టంగా కనిపిస్తున్నాయి. మన గోకులం అంతా ఏమైపోతుందో, మనందరం ఏమైపోతామో అని చెప్పేసి ఒక ఊహని అందరూ కూడా బయటకు తీశారు. తత్రోపి నందాపిద గోపవర్యో జగౌ భవత్ప్రేరణయైవ సూనం ఇత ప్రతీచ్యాం విపినం మనోజ్ఞం బృందావనం నామ విరాజతీతి. తత్రోపనందావిద గోపవర్యో జగౌ భవత్ప్రేరణయైవ సూనం ఇత ప్రతీచ్యాం విపినం మనోజ్ఞం బృందావనం నామ విరాజతీతి. తత్రోపనందావిద గోపవర్యో జగౌ భవత్ప్రేరణయైవ సూనం ఇత ప్రతీచ్యాం విపినం మనోజ్ఞం బృందావనం నామ విరాజతీతి. వేరే ప్రాంతానికి వెళ్ళిపోవాలని చెప్పి గోపాలురందరూ కూడా ఉపనందుడు అనేవాడు పరమాత్ముడి యొక్క ప్రేరణతోటి గోకులానికి పడమర దిక్కున బృందావనం అనేటటువంటి సుందరమైనటువంటి వనం ఒకటి ఉంది, అక్కడ నివాసయోగ్యంగా ఉందని వారందరికీ తెలియజేశాడు. మనమైనా అంతే కదా, ఎక్కడైనా మనకి బాగుండలేదు అనుకోండి, అబ్బాయి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండు, అసలు పడలేకపోతున్నాం, గోల ఏమీ బాగాలేదు, ఇక్కడ చాలా చప్పుళ్ళు, మనుషులు, డిస్టర్బెన్సు, ఎక్కడా బా ప్రశాంతంగానే లేదు, కాస్త దేవుడు దండం పెట్టుకుందామంటే కూడా లేదు, వాతావరణం అంతా అనుకూలంగా లేదు అంటాం. లేదా ఈ దొంగల భయాలు ఏమన్నా వచ్చిందనుకోండి, ఈ బెడద పడలేకపోతున్నాము, వెళ్ళిపోదాం ఇంకో చోటకంటారు. ఆ విధంగా అప్పట్లో పాపం రియల్ ఎస్టేట్ ఇంతలాగా లేదు, లేకపోతే వాళ్ళు వెళ్ళగలిగేవారు కాదు. హాయిగా వెళ్ళి వాళ్ళందరూ కూడా ఆ బృందావనం దగ్గరికి చేరిపోదామని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకని ఇక్కడ ఉంటే ఈ బాలకుడికి రక్షణ ఉండడం లేదు, ఏదో ఒకటి జరుగుతున్నాయి, వీటిలన్నిట్లలోనూ ఈ పిల్లవాడు ఇరుకుపోతున్నాడు, మనమందరం ఏమైపోతాము, గోకులం అంతా ఏమైపోతుందని భయంతో బృందావనానికి మారిపోదాము అని చెప్పి నిర్ణయించుకున్నారు వాళ్ళు. బృహద్వనం తత్ఖలు నందముఖ్యాః విధాయ గోష్ఠీ నమదక్షిణేన త్వదన్వితత్వజ్ఞననీ నివిష్టా గరిష్టయానానుగతా విచేలుః. బృహద్వనం తత్ఖలు నందముఖ్యాః విధాయ గోష్ఠీ నమదక్షిణేన తదన్వితత్వజ్ఞననీ నివిష్ట గరిష్టయానానుగతా విచేలుః. బృహద్వనం తత్ఖలు నందముఖ్యాః విధాయ గోష్ఠీ నమదక్షిణేన తదన్వితత్వజ్ఞననీ నివిష్ట గరిష్టయానానుగతా విచేలుః. అతని మాట విని అప్పటిదాకా బృహద్వనంలో నివసిస్తున్నటువంటి గోపాలురందరూ కూడా నందుడితో సహా ఆ వనాన్ని విడిచి బళ్ళు ఎక్కి బృందావనానికి బయలుదేరారు. వారితో కలిసి పరమాత్ముడు కూడా ఒక బంధమైనటువంటి బండి ఎక్కి చక్కగా ఊగుతూ ఆ బండిలో తన వాళ్ళందరితో కలిసి ఈయన కూడా ఆ బృందావనానికి బయలుదేరాడు. అనో మనోజ్ఞధ్వనిధేనుపాలి ఖుర ప్రణాదాంతరతో వధూభిః భవద్వినోదాలపితాక్షరాణి ప్రపీయనాజ్ఞాయత మార్గదైర్ఘ్యం. అనో మనోజ్ఞధ్వనిధేనుపాలి ఖురప్రణాదాంతరతో వధూభిః భవద్వినోదాలపితాక్షరాణి ప్రపీయనాజ్ఞాయత మార్గదైర్ఘ్యం.
అలా ప్రయాణిస్తున్నటువంటి బ బళ్ళన్నీ కూడా అందమైనటువంటి చప్పుళ్లతోటి, ఆలమందల గిట్టల ధ్వనులతోటి మనోహరమైన మాటలు వింటూ ఆనందిస్తున్నటువంటి పరమాత్ముడి యొక్క మనోహరమైనటువంటి మాటలు వింటూ ఇలా మాట్లాడాడు అలా మాట్లాడాలని చెప్పుకుంటూ ఆ గోపికలందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటున్నారట. మామూలుగా ఎక్కడికైనా వెళుతుంటేనే యాత్ర ఎంతో సంతోషంగా అందరూ చక్క కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. అలాంటిది సాక్షాత్తు పరమాత్ముడితోటి చేస్తున్నటువంటి యాత్ర ఇంకో ఇంకా మనోహరంగా ఉంటుంది కదా. చాలా సంతోషంగా అందరూ కూడా ఉన్నారనమాట. నిరీక్ష బృందావనమీసనందత్ ప్రసూనకుండ ప్రముఖ ద్రుమౌఘం అమోదధాసాద్వల సాంద్రలక్ష్మ్యా హరిన్మణికుట్టిమపుష్ట శోభం. నిరీక్ష బృందావనమీసనందత్ ప్రసూనకుంద ప్రముఖ ద్రుమౌఘం అమోదధాసాద్వల సాంద్రలక్ష్మ్యా హరిన్మణికుట్టిమపుష్టశోభం. నిరీక్ష బృందావనమీసనందత్ ప్రసూనకుంద ప్రముఖ ద్రుమౌఘం అమోదధాసాద్వల సాంద్రలక్ష్మ్యా హరిన్మణికుట్టిమపుష్టశోభం. బృందావనంలో బాగా వికసించినటువంటి పూలతో అందంగా ఉన్నటువంటి మల్లె పొదలు, ఆకర్షణీయంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి వృక్షాలు, చాలా అందంగా ఉంది ఆ ప్రాంతం అంతా కూడా చూడడానికి పచ్చిక బయళ్ళతోటి చాలా అందంగా హాయిగా ఉందన్నమాట. ప్రశాంతమైనటువంటి వాదా వాతావరణం, ప్రకృతి అంతా కూడా ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తుంది చూసే వాళ్ళందరికీ. నవీన నిర్వూఢ నివాస భేదేష్వశేష గోపేషు సుఖాసితేషు వనశ్రియం గోపకిశోరపాలీ విమిశ్రిత పర్యవలోకధాస్త్వం. నవీన నిర్వ్యూఢ నివాస భేదేష్వశేష గోపేషు సుఖాసితేషు వనశ్రియం గోపకిశోరపాలీ విమిశ్రిత పర్యవలోకథాస్వం. నవీన నిర్వ్యూఢ నివాస భేదేష్వశేష గోపేషు సుఖాసితేషు వనశ్రియం గోపకిశోరపాలీ విమిశ్రిత పర్యవలోకథాస్వం. నెమ్మదిగా బళ్ళలో అక్కడికి చేరినటువంటి గోపాలకులంతా కూడా బృందావనంలో కొత్తగా రకరకాల భవనాలని నిర్మించుకుంటున్నారు. అర్ధచంద్రాకారంగా వారు నిర్మించుకున్నటువంటి ఆ భవనాలు ఎంతో అందంగా ఉన్నాయి. అందరూ వారి వారి నివాసాలలో చాలా సుఖంగా ఉన్నారు. ఆ పిల్లలందరితోటి పరమాత్ముడు చక్కగా వాళ్ళలో కలిసిపోయి ఆ బృందావనం అంతా సంచరిస్తూ ఆడుకుంటున్నాడనమాట.
అరాల మార్గాగత నిర్మలాసాం మరాల కూజాకృత నర్మలాపాం నిరంతరస్మేర సరోజవక్త్రాం కళిందకన్యాం సమలోకయత్యం. అరాళ మార్గాగత నిర్మలాసాం మరాళకూజాకృత నర్మలాపాం నిరంతరస్మేర సరోజవక్త్రాం కళిందకన్యాం సమలోకయస్త్యం. అరాళ మార్గాగత నిర్మలాసాం మరాళకూజాకృత నర్మలాపాం నిరంతరస్మేర సరోజవక్త్రాం కళిందకన్యాం సమలోకయస్త్యం. ఆ బృందావనంలో వంపులు తిరుగుతూ ప్రవహించే జలాలే తన వంకీలుగా జుట్టుగా, రాజహంసల స్వరాలే తమ సమ్మోహనకరమైనటువంటి మాటలుగా, నిండుగా పెరిగే పద్మాలే తన దరహాసాలుగా ప్రకాశిస్తున్నటువంటి కళింద కన్య ఎవరు? యమునా నది చూసి చాలా ఆనందపడ్డారనమాట పరమాత్ముడు. ఆ యమునా నదిని చూసి చాలా చక్కగా ఉంటుంది యమునా నది. మయూరకేకాసతలోభనీయం మయూఖమాలాసబలం మణీనాం విరించలోకస్పృశముచ్చసంగైర్గిరించ గోవర్ధనమైక్షధాస్వం. మయూరకేకాసతలోభనీయం మయూఖమాలాసబలం మణీనాం విలించలోకస్పృశముచ్చశృంగైర్గిరిం చ గోవర్ధనగైక్షధాస్వం. మయూరకేకాసతలోభనీయం మయూఖమాలాసబలం మణీనాం విలించలోకస్పృశముచ్చశృంగైర్గిరిం చ గోవర్ధనగైక్షధాస్వం. ఆ దివ్య బృందావనానికి సమీపంలోనే గోవర్ధనం అనేటటువంటి ఒక పర్వతం ఉంది. ఈయనకి ఇక్కడ సంహారం అయిపోయింది, రాక్షస సంహారం. ఇక అక్కడ పనులు ఉన్నాయి. అందుకని ఏం చేశాడు, మకాము అక్కడికి మార్పిచ్చేసాడు అందరి చేతాను. ఆ వందల కొద్ది నెమళ్ళు ఆ కొండ మీద క్రీంకారాలు చేస్తూ ఎంతో ఆనందాన్ని కలుగుతున్న కలిగిస్తూ ఉన్నాయి. రంగురంగుల కాంతులు వెదజల్లేటువంటి మణులు ఆ పర్వతాల మీద విస్తరించి మనోజ్ఞమైనటువంటి ప్రకాశాన్ని వెదజల్లుతూ ఉన్నాయి. అలా ఎంతో అందంగా బ్రహ్మదేవుడు సత్యలోకాన్ని తాకేంత ఎత్తైనటువంటి శిఖరాలు కలిగినటువంటి గోవర్ధనగిరిని తిలకించాడు పరమాత్మ. దీంతో పనుంది నాకని మనసులో అప్పటికే అనేసుకుని ఉంటాడు బహుశాను. సమంతతో గోపకుమారకైస్త్వం సమంతతో యత్ర వనాంతమాగాః తతస్తతస్తాం కుటిలామపశ్యః కళిందజాం రాగవతీమివైకాం.
సమంతతో గోపకుమారకైస్త్వం సమంతతో యత్ర వనాంతమాగాః తతస్తతస్తాం కుటిలామపస్యః కళిందజాం రాగవతీమిమైకాం. సమంతతో గోపకుమారకైస్త్వం సమంతతో యత్ర వనాంతమాగాః తతస్తతస్తాం కుటిలామపస్యః కళిందజాం రాగవతీమివైకాం. ఎంతో అందంగాను ఆనందంగాను తోటి బాలురందరితో కలిసి బృందావనంలో హాయిగా విహరిస్తున్నాడు. విహరిస్తూ ఆ యమునా నదిని దర్శిస్తున్నాడు. ఎంతో సంతోషంగా ఉన్నాడు పరమాత్ముడు. తథా విదేస్మిన్ విపినే పసవ్యే సముత్సుకో వత్సగణ ప్రచారే చరన్న చరన్ సరామోద కుమారకైస్త్వం సమీరగేహాధిప పాహి రోగాత్. తథా విదేస్మిన్ విపినే పసవ్యే సముత్సుకో వత్సగణ ప్రచారే చరన్ సరామోద కుమారకైస్త్వం సమీరగేహాధిప పాహి రోగాత్. తథా విదేస్మిన్ విపినే పసవ్యే సముత్సుకో వత్సగణ ప్రచారే చరన్ సరామోద కుమారకైస్త్వం సమీరగేహాధిప పాహి రోగాత్. ఈ విధంగా అన్న బలరాముడు తదురు గో అన్న బలరాముడు మిగతా గోపబాలకులతో కలిసి పశువులకు అనుకూలంగా ఉన్నటువంటి ఆ బృందావనంలో లేగదూడలను కాస్తూ తిరుగుతున్నారు గోపబాలకులందరూ. చక్కగా ఆ లీలా విలాసాలన్నింటినీ కూడా దర్శిస్తూ పరమాత్ముడు కూడా వాళ్ళతో కలిసి తిరుగుతున్నాడు అనమాట. అటువంటి గురువాయూపురాధీశ, ఇన్ని చేసిన వాడివి నా రోగాన్ని తీయలేవా అని చెప్పేసి మళ్ళీ పాపం ఈ దశకం అవ్వగానే అడుగుతూనే ఉన్నారు. అలాగా అంటే భగవంతుడు ఎప్పటికప్పటికి కరుణించకపోతాడా అని బాధను చెప్పుకుంటూ ఉండాలన్నమాట భక్తులు. ఆ విధమైనటువంటి బాధని చెప్తూ ఉన్నారు. ఒక్కసారి మనం నలభై తొమ్మిదో దశకాన్ని, బృందావన విహారాన్ని ఒక్కసారి అన్ని శ్లోకాలని చదువుకుందాం. భవత్ప్రభావా విదురాహి గోపాస్తరుప్రపాతాదికమత్ర గోష్ఠే అహేతుముత్పాతగణం విసంఖ్యా ప్రయాతుమన్యత్ర మతో వితేనుః.
తత్రోపనందాభిధగోపవర్యో జగౌ భవత్ప్రేరణయైవ నూనం ఇత ప్రతీచ్యాం విపినం మనోజ్ఞం బృందావనం నామ విరాజతీతి. బృహద్వనం తత్ఖలు నందముఖ్యా విధాయ గోష్ఠీనమదక్షిణేన త్వద్వన్వితత్వజ్ఞజనీనివిష్టా గరిష్టయానానుగతా విచేలుః. అనో మనోజ్ఞధ్వనిధేనుపాలీ ఖురా ప్రణాదాంతరతో వధూభిః భవద్వినోదాలపితాక్షరాణి ప్రపీయనాజ్ఞాయత మార్గదైర్ఘ్యం నిరీక్ష బృందావనమీశనందత్ ప్రసూనకుంద ప్రముఖద్రుమౌఘం అమోదధాసాద్వలసాంద్రలక్ష్మ్యా హరిన్మణికుట్టిమపుష్ట శోభన్ నవీన నిర్వ్యూఢ నివాసభేదేష్వశేషగోపేషు సుఖాసితేషు వనశ్రియం గోపకిశోరపాలీ విమిశ్రిత పర్యవలోకథాస్త్వం అరాళమార్గాగత నిర్మలాసం అరాళమార్గాగత నిర్మలాసాం మరాళకూచాకృత నర్మలాపాం నిరంతరస్మేర సరోజవక్త్రాం కళిందకన్యాం సమలోకయస్త్యం మయూరకేకాసతలోభనీయం మయూఖమాలాశబలం మణీనాం విరించి లోకస్పృశముచ్చశృంగైర్గిరిం చ గోవర్ధన మైక్షధాస్వం సమంతతతో గోపకుమారకైస్త్వం సమంతతో యత్ర వనాంతమాగాః తతస్త తతస్తతస్తాం కుటిలామపశ్యః కళిందజాం రాగవతీమివైకాం తథా విదేస్మిన్ విపినే పసవ్యే సముత్సుకో వత్సగణప్రచారే చరన్ స రామోధ కుమారకైస్త్వం సమీరగేహాధిప పాహి రోగాత్. చక్కగా బృందావనంలో ఆ పిల్లలందరితో కలిసి, గోపాలకులందరితో కలిసి హాయిగా విహరిస్తూ పరమాత్ముడు ఇక్కడ ఇంకా కొన్ని లీలల్ని చేస్తూ ఉంటాడు. తర్వాత అధ్యాయంలో మనం అవన్నీ కూడా తెలుసుకుందాము. ఈ శ్లోకాలన్నింటినీ కూడా స్పష్టంగా చక్కగా చదువుకోండి. చాలా నిదానంగా చెప్పడం జరుగుతోంది, ఎందుకంటే పట్టుకోవడం కష్టం అవుతుందేమో అనేటటువంటి ఉద్దేశంతో.
తర్వాత క్లాస్లో మళ్ళీ మిగతా శ్లోకాలు చెప్పుకుందాం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.